ఒకవైపు సంక్షేమ పథకాలు, అభివృద్ధి, మరోవైపు గడప గడపకు మన ప్రభుత్వంతో ప్రజాప్రతినిధుల్ని ప్రజలతో మమేకం చేసిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరో జైత్రయాత్రకు సిద్ధమవుతున్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇప్పటికే సిద్ధం పేరిట 4 భారీ బహిరంగ సభలు, 22 రోజుల పాటు మేమంతా సిద్ధం బస్ యాత్రతో ప్రజా మద్దతు వైఎస్ఆర్సీపీకే ఉందని నిరూపించారాయన. ఎక్కువ విరామం తీసుకోకుండా మరో ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించబోతున్నారాయన. 2-3 రోజుల్లో వైఎస్ఆర్సీపీ మూడో విడత ఎన్నికల ప్రచారం చేపట్టనుంది. ఈ నెల 27 లేదంటే 28వ తేదీ నుంచి సీఎం జగన్ ఎన్నికల సభలో పాల్గొనేలా వైఎస్ఆర్సీపీ కార్యాచరణ రూపొందిస్తోంది. ఎన్నికలకు ఎంతో సమయం లేకపోవడంతో 15 రోజుల్లో 45 నియోజకవర్గాల్లో పర్యటించేలా రోడ్ మ్యాప్కు వైఎస్ఆర్సీపీ ముఖ్య నేతలు తుది మెరుగులు దిద్దుతున్నట్లు సమాచారం. ప్రతిరోజు రాయలసీమ, కోస్తాంధ్ర, ఉత్తరాంధ్రాల వారీగా ఒక్కో సభ ఉంటుందని పార్టీ శ్రేణులు చెబుతున్నాయి. ఆయా సభల్లో తన పాలనలో జరిగిన అభివృద్ధిని కుల, మత, వర్గ, జాతి, రాజకీయ భేదాలు లేకుండా అందించినటువంటి సంక్షేమ లబ్ధిని వివరిస్తూనే మరోవైపు ప్రతిపక్ష కూటమి కుట్రలను ఎండగట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ మధ్యలోనే ఆయన వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టోను విడుదల చేసే అవకాశం ఉంది.